భారత వాతావరణ శాఖ తాజా రిపోర్ట్ ప్రకారం దక్షిణాది రాష్ట్రాల్లో చిన్నపాటి ద్రోణి ఏర్పడింది. ఆ ద్రోణి తెలుగు రాష్ట్రాలపై పెద్దగా లేదు, కానీ ఒక వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని IMD చెప్పింది. శాటిలైట్ అంచనాల ప్రకారం అక్టోబర్ 1వ తేదీన తెలుగు రాష్ట్రాలపై మేఘాలు వచ్చి పోతూ ఉంటాయి. సాయంత్రం 3 గంటల తర్వాత ఉత్తరాంధ్రలో చిరుజల్లులు కురుస్తాయి. సాయంత్రం 5 గంటల తర్వాత వాయువ్య తెలంగాణలో జల్లులు కురుస్తాయి. అయితే రాయలసీమలో మాత్రం పూర్తిగా ఎండ వాతావరణమే ఉండేలా కనిపిస్తోంది. గాలి వేగం మనం గమనిస్తే తెలంగాణలో మ్యాక్సిమం గంటకి 7 కిలోమీటర్లుగా గాలి వేగం ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 10 కిలోమీటర్లుగా ఉంటుంది. అయితే మాల్దీవుల దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడుతూ ఉంది. అలాగే అండమాన్ సముద్రంలో ఒక ఆవర్తనం ఏర్పడుతూ ఉంది. వీటికి మించి తైవాన్ దగ్గర ఒక తుఫాను ఉంది. అక్కడ గాలి వేగం గంటకి 100 కిలోమీటర్లుగా ఉంది. వీటన్నింటి వల్ల బంగాళాఖాతంలో గాలి వేగం గంటకి 25 కిలోమీటర్లుగా ఉంది. కొంత అల్లకల్లోలంగా ఉంది సముద్రం. ఇక మనం ఉష్ణోగ్రత గమనిస్తే తెలంగాణలో మ్యాక్సిమం 35 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 37 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాయలసీమ తీర ప్రాంతాల్లో వేడి ఎక్కువగా ఉంటుంది. తేమను గమనిస్తే తెలంగాణలో తేమ యావరేజ్గా 51% ఉండగా ఏపీలో 50% ఉంటుంది. రాయలసీమలో తేమ 40% మాత్రమే ఉంటుంది. అందువల్ల అక్టోబర్ 1వ తేదీన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కడైనా కురిసినా కొద్దిగా చిన్న చిరుజల్లులు మాత్రమే కురుస్తాయని స్పష్టమవుతోంది. ఇది లేటెస్ట్ అప్డేట్.